నిజం నిష్ఠూరంగానే ఉంటుంది, అబద్ధం మాత్రం ఈలోపు అందంగా ఆరుళ్ళు చుట్టొస్తుంటుంది. ప్రవీణ్ ప్రకాష్ని అడ్డుపెట్టి జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోశారు. నేను అప్పుడే చెప్పా, ప్రవీణ్ ప్రకాష్ హానెస్ట్ ఆఫీసరు, అతని చేతన స్కూళ్ళకి పంపిస్తున్నటువంటి జగన్ కరెక్ట్ అయినటువంటి పద్ధతి అని. కాబట్టి టీచర్లకి నచ్చదు, ఎందుకంటే వాళ్ళని పని చేయమన్నారు, వాళ్ళ హోంవర్క్లు చెక్ చేశారు, వాళ్ళ చేతన ఇప్పుడు టీచర్లు ఎట్లయితే తమ పిల్లలకి పనిష్మెంట్లు ఇస్తారో అట్లాగా ఆ మాస్టర్లకి పనిష్మెంట్లు ఇచ్చే ధోరణిలో మాట్లాడారు. టీచర్లు తమ పిల్లలతో ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడారు, అది నచ్చలేదు. వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయమన్నారు, వాళ్ళ డ్యూటీ ఫెయిల్యూర్ని ప్రశ్నిస్తే అంగీకరించలేదు. అట్లాగే అప్డేటెడ్ ఎడ్యుకేషన్ సిస్టంలోకి తమ బిడ్డలు చదవాలని కోరుకునే టీచర్లు తాము మాత్రం తమ పిల్లలకి తమ పాఠాలు చెప్పే స్కూళ్ళలో అట్లా కావాలని కోరుకోలేదు. అంటే తమ బిడ్డలతో సమానంగా తమ విద్యార్థులు అట్లా కావాలని కోరుకోలేదు. ఆ సందర్భంగా ఆ బోధన ఇట్లాంటి ఏర్పాటు చేసిన వాటిట్లో కూడా ఏదో ఒక వివాదం చేసుకుంటూ వచ్చారు. ప్రవీణ్ ప్రకాష్ని విలన్గా చూపి ఓవరాల్గా